అందరికీ జై శ్రీరామ్. ఈరోజు చెప్పబోయే వీడియో ఏంటంటే ఒక స్కామ్ అనమాట. ముగ్గురు అమ్మాయిలు కలిసి చేశారు. నేనైతే అందరు అమ్మాయిలని అస్సలు అనట్లేదు. నైంటీ పర్సెంట్ అమ్మాయిలు చాలా మంచి వాళ్ళు ఉన్నారు. టెన్ పర్సెంట్ మాత్రం బేకారు వేస్ట్ ముండలు ఉన్నారు. వాళ్ళ కోసం చెప్తున్నాను, నేను అందరిని అనట్లేదు. ఎందుకంటే నేను ఒక అమ్మాయినే. అమ్మాయిలందరూ అలా ఉన్నారని నేను ఎప్పుడూ అనట్లేదు. అలాగే అబ్బాయిలు కూడా అంతే. అందరూ ఒకే అంటే అందరూ ఒకేలాగా ఉండరు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క మైండ్ సెట్ ఉంటుంది. అయితే ఈరోజు ముగ్గురు అమ్మాయిల గురించి మాట్లాడబోతున్నాను. అబ్బాయిలు ఫస్ట్ మీకే జాగ్రత్తగా ఉండండి. అందరు అమ్మాయిలు ఒకేలా ఉన్నారు ఉండరు. ఎందుకంటే కొన్ని రో మీరు కొంతమంది అమ్మాయిలను మోసం చేస్తే వాళ్ళు మోసపోయి వాళ్ళు వదిలేసి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయి వాళ్ళది కర్మ వాళ్ళు చేసుకుంటారు అని అనుకుంటారు. కానీ ఇలాంటి అమ్మాయిల చేతిలో పడ్డారంటే మీ జీవితం పటాసే అనమాట. అయితే ఈ ముగ్గురు అమ్మాయిలు స్కామ్ చేస్తారనమాట. అది ఎలా అంటే ఇన్స్టాగ్రాము లేదంటే ఫేస్బుక్, వాళ్ళకి కావాల్సింది ఒక అబ్బాయి కావాలి. వాడు ఎట్లనన్నా ఉండని వీళ్ళకి సంబంధం లేదు. వానికైతే మెసేజ్ చేస్తారు. మెసేజ్ చేసి పడేంత వరకు వాళ్ళని ఎట్లా నమ్మిస్తారంటే ఇంకా సిన్సియర్గా లవ్ చేస్తే ఎట్లుంటారో అట్లా ఇంకా వాళ్ళంటే చచ్చిపోయేట్లటట్టు నమ్మిస్తారనమాట. ఇంకా నమ్మించి ఆయన ఆ అబ్బాయిని అయితే నట్టిట్లా ముంచేస్తారు. ఈ వీడియో నేను వినయ్ కుయ్య ఛానల్లో చూసాను. నేను వాళ్ళ ఛానల్ ఎక్కువ ఫాలో అవుతానన్నమాట. ఆ ఛానల్లో చూసాను. అబ్బా, నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది, భయం వేసింది. ఇట్లాంటి బేకారు ముండలు అమ్మాయిల పరువు తీస్తున్నారు. ఈజీ మనీకి అలవాటు పడి ఇంట్లో వాళ్ళ పరువు తీస్తున్నారు. అలాగే ఈ ఈ అంటే సొసైటీలో అమ్మాయిలని అందరూ అలాగే చూస్తారు. ఎందుకంటే ఇప్పుడు మనం ఎలాంటి వాళ్ళమో ఎవరికీ తెలీదు. అందుకనేసి అమ్మాయిలు ఇంక ఇదే ఇలా చేస్తారు అనేసి అమ్మాయిల పైన ముద్ర వేసేస్తున్నారు ఇట్లాంటి బేకారు ముండలు చేసే పనుల పనుల వల్ల. అయితే టెన్ పర్సెంటే ఉన్నారు. చాలామంది చూస్తున్నారు చాలా వీడియోలలో కూడా. ఇంక ఇదంతా ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాము ఏం జరిగిందనేది. అసలు ఆ ముగ్గురు అమ్మాయిలు ఇన్స్టాలో ఫేస్బుక్లో మెసేజ్ చేస్తారు ఆ అబ్బాయి పడేంత వరకు. అబ్బాయిలు ఎలా ఉన్నారు ఇప్పుడు, ఆ అబ్బాయి అమ్మాయి ఫోన్ చేస్తే లవర్ ఉందా అంటే నాకు లవర్ లేదు అని కన్ఫామ్గా లవర్ లేదు అని చెప్తారు. ఎవరైనా ఉంది అని అస్సలు చెప్పరు. అయితే ఆ అబ్బాయితోటి మంచిగా మాట్లాడి నీ వాయిస్ బాగుంది, నువ్వు చాలా బాగున్నావు, నాకు నచ్చినావు, నీకు లవర్ ఉందా అంటే లేదంటే నేను నిన్ను ఇష్టపడుతున్నాను అని ప్రపోజ్ చేస్తుంది. ఇంకా ఆ అబ్బాయి ఇంకా అంటే ఇక అబ్బాయే ప్రపంచము, ఇంకా అబ్బాయిని సిన్సియర్గా లవ్ చేస్తుంది అనేసి ఆ అబ్బాయిని నమ్మిస్తుంది. ఆ అబ్బాయి కూడా పడిపోతాడు. ఇంకా పడిపోయిన తర్వాత ఇంకా మెల్లమెల్లగా ఈ అమ్మాయి అంతలో ఈ అమ్మాయే పిలుస్తుంది. నిజంగా నాకు ఈ అమ్మాయిలను చూసినాక ఒక్కటే అనిపించింది, ఇట్లాంటి మెంటాలిటీ కూడా ఉంటుంది. అంటే సెక్స్కు ఆ అమ్మాయే ఏమంటారు ఆరాట పడుతుంది, చెయ్యాలన్న ఆతృప్తనో ఏమంటారు కదా, అది అయితే ఈ అమ్మాయిలోనే ఉంది. చిచ్చి అనిపించింది నాకైతే.
అసలు ఆ అమ్మాయిలను తలుచుకుంటేనే ఒళ్ళంతా జిల్లు పుడుతుందనమాట. అంత బేకారు పనులు చేసినారు. అయితే ఆ అబ్బాయినైతే పిలిపిస్తారు మెల్లగా. ఆహ్, ఫస్టే మాట్లాడతారు. "నువ్వు ఎవరితోటైనా సెక్స్ చేసినావా? నీకెవరైనా లవర్ ఉందా?" అట్లా అవన్నీ మాట్లాడి ఇంకా అబ్బాయిని నమ్మించేసి ఇంకా అబ్బాయినైతే ఇంటికి పిలిపిస్తారు. ఇంకా ఇంటికి పిలిపించినాక ఏం చేస్తారంటే ఆహ్, ఇంకా ఆ అబ్బాయికి తెలియకుండా వాళ్ళ రూమ్‌కే పిలిపిస్తారు. వాళ్ళ రూమ్‌లోనే కెమెరా సీసీ కెమెరా పెడతారనమాట. అంటే ఫోన్‌లో రికార్డింగ్ చేసేటట్టు పెడతారు. ఇంకా అబ్బాయికి ఈ ఎట్లుంటారు అబ్బాయిలు, అమ్మాయిలు వచ్చి మీద మీద పడేసి డ్రెస్ ఇప్పేసి అబ్బాయిల మీద పడితే ఊరుకుంటారా? ఎవ్వరు ఊరుకోరు. అయితే ఆ అబ్బాయి మీద మీద పడేసి అమ్మాయిలు ఇంకా డ్రెస్ ఇప్పడం చేస్తే ఇంకా అబ్బాయి కమిట్మెంట్ అవుతాడు. <coughs> సారీ. ఇంకా అబ్బాయి ఇక చేసే పనికి మాలిన పని చేస్తారు. ఆ వీడియో తీసుకుంటారు. ఆ వీడియో తీసుకొని బ్లాక్‌మెయిల్ చేస్తారు. ఎట్లా అంటే ఇదే హైలైట్ అనమాట. ఇది నాకు చూ నాకు ఇంత మనీ కావాలి. వాళ్ళు అడిగేది వేలల్లో కాదు, లక్షల్లో ఖచ్చితంగా. నాకు ఇంత అమౌంట్ కావాలి. ఇవ్వకపోతే నేను జైల్లో నన్ను బలవంతం చేసిండు, నన్ను రేప్ చేసిండు అని పెడతా అనేసి, లేదంటే మీ ఫ్రెండ్స్‌కి చూపిస్తాను, నీ ఫ్యామిలీకి చూపిస్తాను, ఇవి ఎక్కువైపోతున్నాయి. అబ్బాయిలలో చూసాను చాలా వరకు నేను. కానీ అమ్మాయిలు కూడా ఉన్నారు అంటే నాకు అంటే ఇంత ఇంతగా దిగజారుతారు అమ్మాయిలు అని అస్సలు అనుకోలేదు. మళ్ళీ అమ్మాయిలు అంటే అందరిని అనొద్దు. ఒక ఆమె మెసేజ్ చేసింది. ఏమని? అమ్మాయిలు అనొద్దు అమ్మాయి అని అని. కానీ వీళ్ళు ముగ్గురు ఉన్నారు కాబట్టి అంటున్నా. కానీ అందరు అమ్మాయిలని కాదు అనేది. ఆహ్, ఇట్లాంటి బేకారు పని చేసే వాళ్ళని అంటున్నాను. అయితే ఇలా కూడా చేస్తారా అని అనిపించింది. అయితే ఇక అబ్బాయిని ఇంకా అబ్బాయితోటి పైసలు ఇప్పించుకుంటారు. ఎవరైనా మామూలుగా భయపడతారు. పోలీస్ స్టేషన్‌కి పోయి కేసు పెట్టాలంటే అస్సలు పెట్టలేరు. భయపడిపోతారనమాట. ఇంకా అట్లా అట్లా జరిగిపోయిందనమాట. కొన్ కొ అట్లా చాలా మందిని చేసినారు. అయితే ఎవరో ఒక అబ్బాయి వచ్చి వినయ్ కుయ్య ఛానల్‌కి అయితే అది చెప్పేసినారు. ఆహ్, వినయ్ కుయ్య ఛానల్ అయితే రిస్క్ తీసుకొని అమ్మాయిలను పట్టుకోవడానికి చేస్తే, అయితే శివ అన్న వెళ్ళాడు. శివ అన్న వెళ్తే ఆ అన్నని సెక్స్ చేయడానికి ఎంత బలవంతం చేస్తుంది, డ్రెస్ ఇప్పేస్తుంది, అన్న మీద మీద పడిపోతుంది, బలవంతం చేసేసింది. ఇంకా అన్న చేయను అని అని చెప్పేసి తేల్చేసి ఇంకా బయటకు వచ్చే మూమెంట్లో ఇంకా అమ్మాయిలు ముగ్గురు వచ్చి మీద మీద పడి ఎంత దౌర్జన్యం అసలు. వాళ్ళు ఏదో కష్టం చేసి దాచిపెట్టినట్టు ఈ ఈ అన్న ఏమో డబ్బులు దెంకపోయినట్టు, నువ్వు డబ్బులు ఇవ్వరా ఫస్ట్ అనేసి అన్న గల్లబట్టి ఎదిరించి గట్టి గట్టిగా మాట్లాడి, ఫస్ట్ డబ్బులు ఇస్తావా, డబ్బులు ఇచ్చి బయటికి వెళ్ళాలి, లేదంటే బయటికి వెళ్ళవు అని ఎట్లా చేస్తున్నారో. నేనైతే అమ్మా కష్టం చేసిన వాళ్ళు కూడా ఇంత దారుణంగా అడగరేమో, ఇంత ఇంత గొడవ పెట్టుకోరేమో అనిపించింది. అట్లా చేసినారు. అయితే అప్పుడే గోపాల్ అన్న వచ్చాడు. అసలు ట్విస్ట్ ఇదే, గోపాల్ అన్న వచ్చి ఎట్లా మాట్లాడాడంటే వాళ్ళ కరెక్ట్ సమాధానం ఇచ్చారు. ఎక్కడికి పోదామో అక్కడికి పోదాం, ఏం జరుగుతుందో జరుగుతుంది, నేను ఇక్కడే కూర్చుంటాను.
మీ స్కామ్‌లో మేము పడ్డామనుకుంటుర్రు. కాదు, మా స్కామ్‌లో మీరు పడ్డారు. మాకొకరు కంప్లెయింట్ ఇస్తే మేము ఇక్కడికొచ్చాము అనేసి అక్కడ ఉంటే, వద్దు వీడియో డిలీట్ చెయ్యని అప్పుడు బ్రతిమలాడుతు వీళ్ళు చేస్తే వీళ్ళు చేసేది మంచిదంట. వాళ్ళు వీడియోలు తీసి వీళ్ళు ఈళ్ళ వీళ్ళ గుట్టంతా బయట పెడితేనంట, వద్దు బ్రతిమలాడుతున్నా వీడియో డిలీట్ చేయని బ్రతిమలాడుకుంటున్నారు. ఇది ఎక్కడి వరకు న్యాయము? అమ్మాయిలు అయ్యుండి మరి ఇంత దిగజారుతారా ఈజీ మనీ కోసము? అసలు ఆ గోపాల్ అన్న ఎక్కడా తగ్గట్లేదు. అసలు అన్న ఏ ఏ దాంట్లోనైనా అంతే, ఎక్కడంటే ఎక్కడ తగ్గట్లేదు. అంత బాగా అసలు వాళ్ళకి కరెక్ట్‌గా వార్నింగ్ ఇచ్చాడనమాట. సారీ. అయితే కరెక్ట్‌గా అంటే కరెక్ట్‌గా వార్నింగ్ ఇచ్చేస్తే సరికల్లా అమ్మాయిలు ముగ్గురు భయపడిపోయారు. సారీ, సారీ, సారీ కంప్లెయింట్ ఇవ్వద్దు అట్లా ఇట్లా అని చెప్తున్నారు. అసలు బుద్ధుండాలా? చేసే పనే బేకారు పని. నిజంగా వీళ్ళు పట్టుకున్నారు కాబట్టి, దొరికిపోయినారు కాబట్టి ఓకే. ఎంతమంది అబ్బాయిలని ఇలా మోసం చేస్తారు? ఎంతమంది అబ్బాయిలతోటి ఇలా ఈజీ మనీగా దొరకబట్టి గుంజుతారు చెప్పండి? కష్టం చేసుకొని బతకండి. అంత చేత కాకుంటే పెళ్ళిళ్ళు చేసుకొని మొగని మీద పడి ఏడ్సావండి. అంతేగాని ఇలా ఎవనితో పడితే వానితో వెళ్ళేసి మళ్ళీ వీళ్ళు చేస్ అది ఏమన్నా బ్లాక్‌మెయిల్ అంటే నేను చాలామందిని ఇట్లా చేయకుండా చేస్తారేమో అంటే డబ్బు కోసమే అనుకున్నాం. వీళ్ళు ఆ బేకార్ పని కూడా చేస్తారు. ఆ పని చేసి వీళ్ళతో డబ్బులు గుంజుతారు. అదే దాంట్లో అది కూడా ఉంటుంది, దాని వీడియో కూడా ఉంటుంది కదా, అది కూడా కనిపిస్తుంది కదా. మరి అట్లా ఎట్లా బ్లాక్‌మెయిల్ చేస్తుందో అసలు అర్థం కావట్లేదు. ముగ్గురికి సిగ్గు, శరం, బుద్ధి అనేది ఏదీ లేదు. అంత దిగజారిపోతున్నారు. అస్సలు ఇట్లా చెయ్యొద్దు. నిజాయితీగా బ్రతకడం నేర్చుకోండి. ఎన్ని రోజులని ఇట్లా ఈజీ మనకి అలవాటు పడతారో? కొన్ని రోజులు బాగుంటుందేమో మీకు కన్ అంటే బయట పడనంత వరకు. బయట పడితే ఇలాగే ఉంటుంది. బొ గుట్టంతా బయట పడితే సిగ్గు శరం లేదని అందరి ముఖం మీద నుంచి పోతారు. అందుకే నీతి నిజాయితీగా బ్రతకడం నేర్చుకోండి. గోపాల్ అన్న చేసింది అయితే చాలా అంటే చాలా గ్రేటు. ఆ అమ్మాయిలకు గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఆ అమ్మాయిలను బెదిరించేలా చేశాడు. శివన్న వల్ల కాలేదు. గోపాల్ అన్న వచ్చినాక గట్టిగా వార్నింగ్ ఇస్తే ఆ అమ్మాయిలు అప్పుడు భయపడి అప్పుడు ఒక దారిలోకి వచ్చారనమాట. అందరూ ఇలా అంటే అందరు ఇలా చేస్తారు, ఇలా ఉంటారు అని కాదు. కొంతమంది ఉన్నారు. కానీ వాళ్ళ వల్ల ఎంతోమంది జీవితాలు నాశనం అవుతున్నాయి. ఎంతోమంది ఇలాంటివి చూసుకోలేక, ఎవరికి చెప్పుకోలేక కూడా చనిపోయే రోజులు కూడా ఉంటాయన్నమాట. ఎంతోమంది ఇట్లా ఎవరికి చెప్పుకోలేరు. నిజంగా బయట పెడతారేమో, నా పరువు పోతుందేమో అని కూడా చనిపోయే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మరీ ఇంత దిగజారకండి, చేసుకొని బ్రతకండి. అంతేగాని మంది సొమ్ము తింటే ఎప్పటికైనా బయట పడాల్సిందే. కాబట్టి నీతి నిజాయితీగా బ్రతకండి. మీ అమ్మ నాన్నకు చెడ్డ పేరు తేకండి, సొసైటీకి చెడ్డ పేరు తేకండి.
బ్ర బ్రతికినన్ని రోజులు ఒక అమ్మాయిగా పరువు అవన్నీ ఉంటాయి. అవన్నీ ఎట్లా ఉండాలో అట్లా ఉంచుకొని బ్రతకడం నేర్చుకోండి. ఒక ఇంటికి పోయి సంసారం చేసేవాళ్ళు కాబట్టి రేపు తెలిస్తే నీ జీవితం నీకు లేకుండా అయిపోతుంది. అందుకే అన్నీ ఇంకా ముందు ఆలోచించి ఎప్పుడు ఏ పని చేసినా మన నీతి నిజాయితీగా ఉండాలి. కానీ ఒకరి సొమ్ము అన్యాయంగా సంపాదించి ఒకరి సొమ్ము లాక్కొని ఇలా తినడం అయితే ఏమాత్రం కరెక్ట్ కాదు. నాకు అనిపించింది నేను చెప్పాను. ఇందులో ఏమైనా పొరపాటు ఉంటే క్షమించండి నన్ను, సారీ. నా అంటే నాకు అనిపించింది చెప్పాను. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. నాకు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. బాయ్ బాయ్, మరొక వీడియోలో కలుసుకుందాం.